నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. So recent టైమ్స్లో మనం చూసుకోవచ్చు బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది చనిపోతూనే ఉన్నారు. కానీ మనకి బయటికి ఎవరో తెలియట్లేదు. ఎవరో ఒకరు ఇద్దరు మన కళ్ళ ముందు జరుగుతుంది, చనిపోతున్నారు బెట్టింగ్ యాప్ వల్ల చనిపోయాడని, అప్పులు కట్టలేక, అప్పులు తాళలేక ఈ బెట్టింగ్స్ యాప్స్ నుంచి ఎన్నో లక్షల రూపాయలు కొలగొట్టుకొని బెట్టింగ్ యాప్స్కి వల్ల పోగొట్టుకుని పెద్ద ఎత్తున వార్తలు వచ్చి వినిపిస్తూనే మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏలూరు జిల్లా వాసి, సో బంగారంపేటకు చెందిన వ్యక్తి ఇతని పేరు సతీష్. సో ఇతను కూడా సేమ్ ఇలాగనే బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకున్నాడు. సుమారు 2 లక్షల రూపాయల పైగా డబ్బులు పోగొట్టుకొని సొంత ఖర్చులు, ఇంట్లో ఒక పూట పిల్లలకి అన్నం పెట్టాలన్నా సరే ఇబ్బంది ఇబ్బందిగా ఉన్న వ్యక్తి ఈ సతీష్. సో ఇతను వచ్చేసరికి ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది, తన తమ్ముడికి షేర్ చేయడం జరిగింది. ఇట్లా చనిపోతున్నా ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల నేను చాలా నష్టపోయా, ఇంక ఈ బెట్టింగ్ యాప్స్ నేను వదలలేకపోతున్నా, నేను ఒక బానిస అయిపోయా, నన్ను క్షమించండి అని పేరుపాలెం బీచ్ దగ్గర అయితే ఒక వీడియో తీసి వాళ్ళ తమ్ముడికి షేర్ చేసి, తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తర్వాత బీచ్లకు వెళ్ళిపోయినట్టుగా అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతంగా అయితే పోలీసులు మాత్రం సతీష్ని అయితే వెతుకులాడుతున్నారు. ఒకసారి అతను మాట్లాడిన మాటలు ఏంటో చూద్దాం ఒకసారి.
తమ్ముడు, అరే నన్ను అందరూ క్షమించండి రా. ఈ ఆన్లైన్ బెట్టింగ్ చేసి మొత్తం నాశనం చేసి ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. కానీ మానుకోవడం నా వల్ల అవ్వట్లేదు అసలు. కానీ నేను మానలేకపోతున్నాను అసలు. పడిపోవడం అనవసరం. సారీ. పిల్లలు జాగ్రత్త, మొత్తం అందరూ జాగ్రత్త, నన్ను క్షమించండి రా. సారీ రా. మొత్తం నా జీవితం పిల్లలు.
సో చూసాం కదా, అతని పేరు సతీష్, ఏలూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, తూర్పుగోదావరి ఏలూరు మండలానికి సంబంధించిన వ్యక్తి, బంగారంపేటకి సంబంధించిన వ్యక్తి అతను. సో అతను పేరుపాలెం బీచ్ దగ్గర సెల్ఫీ వీడియో తీసుకుని వాళ్ళ కుటుంబ సభ్యులకైతే షేర్ చేయడం జరిగింది. తర్వాత అతను ఆచూకీ కనబడట్లేదని తెలిసింది. తద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి లోకల్ పిఎస్లో కంప్లైంట్ అయ్యి అతని కోసం అయితే గాలిస్తున్నారు. సో ఇలాంటి ఘటనలు రోజుకొకటి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. దాంట్లోకి ఇది ఒకటి. సో కేవలం ఈ బెట్టింగ్ యాప్స్ వల్లే కొన్ని లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. నేను రీసెంట్గా ఒక ఇష్యూ నేను చూశాను. ఏంటంటే ఆ ఇష్యూ, చెల్లి పెళ్లి కోసమని తండ్రి బ్యాంకులో డబ్బులు వేసిరామని తన కొడుక్కి డబ్బులు ఇస్తే బ్యాంకులో వేసుకుని తన అకౌంట్లో వేసుకుని అతను బెట్టింగ్ యాప్స్కి బానిస అయిపోయి ఆ బెట్టింగ్ యాప్స్లో డైలీ 80,000 రూపాయలు పోగొట్టుకుంటూ వచ్చాడు. వాళ్ళ తండ్రి 20 లక్షల రూపాయలు ఇస్తే అకౌంట్లో వేసుకుంటామని నెల రోజుల్లో 20 లక్షల రూపాయలు అయిపోగొట్టాడు. కూతురు పెళ్లి కోసం దాచిన తండ్రి ఆ డబ్బు వాళ్ళ కొడుకు బెట్టింగ్ యాప్స్లో పోగొట్టాడు. వాళ్ళ కొడుకు ఆ బెట్టింగ్ యాప్స్లో పోగొట్టాడు. ఆ తండ్రి ఆవేదన ఎలా ఉంటుందండి? ఒక జీవితకాలం కష్ట సంపాదన అది 20 లక్షల రూపాయలు అంటే ఒక సాధారణ మధ్యతరగతి తండ్రికి అయితే. సో ఆ విధమైన ఘటనలు చాలా ఉన్నాయి. నా కళ్ళ ముందు జరిగిన సంఘటన అది. అతను ఉరేసుకోబోతుంటే మరలా వాళ్ళ తండ్రి వెళ్ళి అతను కాపాడి అతను రక్షించి, అయిపోయింది అయితే అయిపోయింది, ఇంక నుంచి అయినా సరే ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి దూరం వెళ్ళు, ఎలాగోలా సరే మళ్ళీ చెల్లి పెళ్ళి చేద్దామని వాళ్ళ తండ్రి వాళ్ళ కొడుక్కి మరలా ధైర్యం చెప్పి వాళ్ళ కొడుకుని మళ్ళీ బతికించుకున్నాడు. వాళ్ళ కొడుకు మళ్ళీ బతికించుకున్నాడు. ఈ రీసెంట్ టైమ్స్లో మనం చూసుకుంటున్నాము, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా జాలి దయ లేకుండా ఒకడు మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే మెయిల్స్ ద్వారా అప్రోచ్ అవుతాడు. Hi sir, so and so ఇట్లా మాది ఒక లింక్ ఉంది, మీ ఇన్స్టాగ్రామ్లో బయోలో పెట్టుకోండి, 50,000 ఇస్తాం, ఒక వీడియో చేసి పెట్టేసింది 50,000 ఇస్తాం అని చాలామంది ఆఫర్ చేస్తూ ఉంటారు. సో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటంటే దానికి ఆ అమౌంట్కి అగ్రీ చేస్తారు. అగ్రీ చేసిన తర్వాత వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో వీడియో చేసి బయోలో లింక్ పెడతారు. చాలామంది వాళ్ళని నమ్మిన ఎవరైతే వ్యూవర్స్ ఉంటారు కదా, ఆ వ్యూవర్స్ మొత్తం కూడా ఆ లింక్ను ఓపెన్ చేసి చాలామంది డబ్బులు పోగొట్టుకున్న సంఘటనలు మనం చాలా చూసాం. ఇలాంటివి రోజుకి వందల వేల సంఖ్యలో జరుగుతున్నాయి. నాకు కూడా పర్సనల్గా ఒక అతను మెసేజ్ చేసి, బ్రో 15,000 ఇస్తా, నీ అకౌంట్లో ఒక లింక్ చిన్న పోస్ట్ చేయ బ్రో అన్నాడు. నాకు వద్దురా నాయన ఈ 15,000 అని చెప్పా. సో ఇలాంటి ఆఫర్స్ చాలామందికి చాలా విధంగా వస్తూ ఉంటాయి, చాలా వస్తూ ఉంటాయి. వాటిని మనం అవాయిడ్ చేయాలి తప్ప ఇప్పుడు, ఎందుకంటే నన్ను నమ్మిన వాళ్ళు ఒక 100 1000 మంది ఉన్నారు అనుకోండి, 1000 100 మంది కూడా లింక్ నొక్కారు అనుకోండి, అరే మా గోపి గారి ఏదో పెట్టాడు రా అని లింకు నొక్కాడు అనుకోండి, వాడు డబ్బులు పోయినట్టే, వాడు ఇంకా జోదంలో ఉన్నట్టే. ఆ 100 మందిలో ఒకరికి ఏమైనా సరే జీవితాంతం నాకు ఆ సిండి తగులుతూ ఉంటుంది. అలాగని చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ విధంగా లింకులు నొక్కండి, అక్కడ పేస్ట్ చేయండి, డబ్బులు వచ్చేస్తాయి, ఇన్స్టాగ్రామ్లో వీడియో చేసి టెలిగ్రామ్లోకి రండి, టెలిగ్రామ్లో మీకు సలహాలు ఇస్తూ ఉంటాం, ఆ సలహాలు పాటించండి, డబ్బులు వచ్చేస్తాయని చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ వ్యూవర్స్ మొత్తాన్ని కూడా గందరగోళం పడేసి ఈ విధమైన చావులకు కారణమవుతూ ఉంటారు. సో ఇవన్నీ మనం డైలీ కనబడుతూనే ఉంటాయి. ఎంత చెప్పినా సరే వాళ్ళు మారరు, వీళ్ళు మారరు. సో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు.
మీడియాలో కావచ్చు, లేకపోతే సమ్ పర్టికులర్ సోషల్ మీడియాలో కూడా చాలామంది పెద్ద సెలబ్రిటీలు కూడా కొంత యాప్స్ని ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. ధోని కావచ్చు, లేకపోతే మరొకరు మరొకరు కావచ్చు. విన్ వన్ అని ఒక యాప్ని, ఈ అవతార్ అని ఒక యాప్ని, ఏవియేటర్ అని ఒక యాప్ని, సో ఇవన్నీ కూడా వాళ్ళు ప్రమోట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు నాకు 15,000 ఇచ్చారనుకోండి, వాడు 15,000 నాకు ఎందుకు ఇస్తారు ఊరకనే? అవతల 1,50,000 రూపాయల సంపాదన వాడికి ఉంది కాబట్టి నా 15,000 ఇస్తా అంటున్నాడు, అంటే 10% ఇస్తాను నాకు వాడు. సో ఇవన్నీ కూడా మీ డబ్బులే. మీలాంటి జనాలు మోసపోయి దాంట్లో పెడుతున్నారు కాబట్టే వాడు మాలాంటి వాడు డబ్బులు ఇస్తూ ఉంటాడు. సో ఇప్పటికైనా సరే ఆలోచించుకోండి. ఇది ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఇంట్లో పిల్లల్ని జాగ్రత్త చూసుకుని వాళ్ళ తమ్ముళ్ళు చెప్తున్నాడు. అంటే ఎంత ఎంత దీనస్థితికి వెళ్ళిపోయాడండి. కొన్ని లక్షల రూపాయలు ఇట్లా ఆన్లైన్ గేమ్స్లో డబ్బులు పెట్టేసి పోగొట్టుకున్న వ్యక్తి సతీష్. ప్రస్తుతానికైతే మాత్రం ఒక సముద్రం ఒడ్డున ఈ వీడియో చేశాడని ఒక వార్త అయితే బయటికి రావడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ వీడియోని షేర్ చేసిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ప్రస్తుతానికైతే పోలీసులు ఇతన్ని గాలిస్తాం అయితే జరుగుతుంది. సో ఈ సంఘటన జరిగి సుమారు 2 రోజులు అవుతుంది, కానీ ఈ రోజు మాత్రం బయటకు వచ్చిందండి మనకైతే వార్తలు వస్తున్నాయి. సో ఇప్పటికైనా సరే ఇది ఒక అవేర్నెస్గా తీసుకుని చాలామంది ఈ బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండండి. దూరంగా ఉండకపోతే ఇలాంటిదే దుస్థితి చాలామందికి పట్టే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ బెట్టింగ్ యాప్స్ మీద మీ అభిప్రాయం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.